M news కి స్వాగతం. ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదినం పురస్కరించుకుని MANDAPETA ఏడిద రోడ్డులో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయ గురుస్వామిగా బాధ్యతలు స్వీకరించిన గురుస్వామి మేడిశెట్టి సూర్యభాస్కర్ రావు ఆలయ ధర్మకర్త జాస్త్రి శ్రీనివాస్ చౌదరి ఆధ్వర్యంలో బాబా వారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం పండితులకు సత్కారం చేసి పంచాంగ శ్రవణం నిర్వహించారు. స్వామివారిని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో శ్రీమన్నారాయణ రైస్ మిల్లు వద్ద వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆలయం వద్ద ఆలయ గురుస్వామిగా ఈరోజు బాధ్యతలు స్వీకరించిన మేడిశెట్టి సూర్యభాస్కర్ రావు ఆలయ ధర్మకర్త జాస్తి శ్రీనివాస చౌదరులతో కలిసి బాబా వారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పండితులకు సత్కారం చేశారు. అనంతరం పండితులు కడిమల్ల జగన్నాథ శర్మచే పంచాంగ శ్రవణం నిర్వహించారు. బాబా వారిని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ తోటను ఆలయ మర్యాదలతో సత్కరించిన ఆలయ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఏడిద గ్రామ సర్పంచ్ బూరిగ ఆశీర్వాదం, ఆలయ కమిటీ సభ్యులు మణిపూడి చంద్రశేఖర్, చిక్కం కొండ రాజేశ్వరి, సత్యబాబు, ఏడిద గ్రామ పెద్దలు రామిశెట్టి శ్రీహరి, వల్లూరి రామకృష్ణ, పమిడిపల్లి నానాజీ, పలివెల సుధాకర్, బేత వెంకటేశ్వరరావు, కురుపూడి రాంబాబు, జొన్నపల్లి వెంకటేశ్వరరావు, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజున చాలా ఆనందమైనటువంటి రోజున మనకి. ఎందుకంటే ఉగాది అంటే నూతన సంవత్సరం, తెలుగు సంవత్సరాది, కొత్త తెలుగు సంవత్సరాది అంటే నూతనంగా అందరూ కూడా మంచి జీవితంలో మళ్ళా అడుగు పెట్టాలని కోరుతూ, మరి మన ఇక్కడికి దర్శనార్థం, బాబా గారి యొక్క దర్శనార్థం మన శాసన మండలి సభ్యులైనటువంటి శ్రీ తోట త్రిమూర్తులు గారు కూడా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకున్నారు. మరి వారికి కూడా బాబా గారి తరపున, నా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అలాగే ఈ రోజున నాకు గురుస్వామిగా, అలాగే ఇక్కడ ధర్మకర్తగా మరి గుంటూరు వాస్తవ్యులు జాస్తి శ్రీనివాసరావు చౌదరి గారు మరి బాధ్యతలు అప్పచెప్పారు బాబా గారు. అది అనుకోకుండా MANDAPETA మండలం ఏడుదులో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క ఆలయమందు ఈవేళ భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనార్థం వచ్చారు. అలాగే పుర ప్రముఖులు, మన గ్రామస్తులు, పెద్దలు అందరూ కూడా చాలామంది వచ్చి ఉన్నారు. అయితే ఈ రోజునే మాకు బాధ్యతలు బాబాగారు అప్పచెప్పారు. గురువుగా మరి ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహించమని నన్ను, అలాగే ధర్మకర్తగా మరి కార్యక్రమాలన్నీ చక్కబెట్టమని మరి జాస్తి శ్రీనివాసరావు చౌదరి గారికి, అలాగే ముఖ్య సలహాదారుగా మరి డాక్టర్ చంద్రశేఖర్ గారిని, మరి ఇంకా కొంతమంది భక్తుల్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు బాబా గారే స్వయంగా. అంచేత ఈ బాధ్యతను నేను మరి సక్రమంగా నిర్వహిస్తానని అందరికీ కూడా తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా భక్తిభావంతో ఇక్కడ పూజలు చేయించడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఇక్కడ ఏ విధమైనటువంటి డబ్బులు కానీ లేకపోతే కానుకలు కానీ స్వీకరించడం జరగదు. మీరు ఇచ్చినట్లయితే బాబాగారి పూజా కార్యక్రమాలు తప్ప ఇక్కడ గురువులకు కానీ లేకపోతే ఇంకా బ్రాహ్మణులకు కానీ ఎవరికీ కూడా ఇచ్చే ప్రసక్తి లేదు. అలాగే మరి అతి త్వరలోనే ఆలయం కొత్తగా నూతనంగా నిర్మించేటటువంటి ఆలోచనలో మరి ధర్మకర్త గారు ఇక్కడ వచ్చిన తర్వాత ఉన్నారు. మరి వారికి కూడా నేను ఆ శక్తిని బాబాగారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అతి త్వరలోనే ఆ యొక్క మంచి వార్త మీ అందరికీ కూడా తెలియజేస్తానని చెప్తూ మీకు వచ్చిన మరి ఈరోజు ఉగాది పర్వదినం సందర్భంగా వచ్చినటువంటి ఎమ్మెల్సీ గారికి, పుర ప్రముఖులకి, భక్తులందరికీ మా బాబా గారి ఆలయం తరఫున, అలాగే మా ధర్మకర్త గారు శ్రీనివాసరావు గారి తరఫున మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచాంగ శ్రవణం కూడా ఉంది. ఆ పంచాంగ శ్రవణాన్ని మా గురువు గారు, నాకు విద్య నేర్పినటువంటి గురువు గారు అయినటువంటి శ్రీ కడిమిల్ల జగన్నాథ శర్మ గారి చేత అందరికీ కూడా పంచాంగ శ్రవణం రాసు 12 రాసుల యొక్క ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది కొద్ది నిమిషాల్లో. అవన్నీ కూడా విని అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అలాగే వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు ఆలయం తరఫున చెప్పుకుంటున్నాను, తెలియజేస్తున్నాను. శుభం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.